రేపే bhudavaram. Repu bhudavaram రోజున ఒకే okka నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేస్తే చాలు, ika వద్దన్నా సరే dabbu వస్తూనే ఉంటుంది. ఒక్క గంట మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గంటలోనే మీరు నమ్మలేనంత గొప్ప రిజల్టుని చూస్తారు. ఖచ్చితంగా మీ జీవితాన్ని మార్చుకోవటానికి ఈ నిమ్మకాయ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాదు, మీ దరిద్రాలను తొలగించుకోవటానికి కూడా ఈ నిమ్మకాయ పరిహారం అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన అందరికీ తెలిసినదే నిమ్మకాయ అనేది ఎంతటి శక్తివంతమైనటువంటిదో అని. నిమ్మకాయలో మన శరీరానికి కావలసినటువంటి ఔషధ గుణాలు చాలా ఉంటాయి. మన శరీరానికి కావలసినటువంటి ఎన్నో రకాల విటమిన్స్ని నిమ్మకాయ కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఎన్నో రకాల తాంత్రిక పరిహారాలలో కూడా నిమ్మకాయను ఉపయోగిస్తూనే ఉంటారు. నిమ్మకాయ అనేది ఇలా మనకు దృష్టి దోషాన్ని కూడా తొలగించడానికి ఉపయోగపడుతుంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో విధాలుగా నిమ్మకాయ ఉపయోగపడుతుంది. నిమ్మకాయతో ఎంతటి ఘోరమైన దృష్టి దోషమైనా తొలగిపోతుంది. నరదృష్టి, నరఘోష సైతం తొలగిపోతుంది. చెడు పీడ, చెడు ప్రభావం నుండి కూడా మనం బయటికి వస్తాము. అలా నిమ్మకాయ అనేది మనకి చాలా విధాలుగా మేలు చేస్తుంది. అంతేకాదు, నిమ్మకాయతో చాలా రకాల దుష్ప్రభావాలు సైతం తొలగిపోతాయి. అందువల్ల తప్పకుండా రేపు bhudavaram రోజున, అందులో కార్తీక bhudavaram, కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రత్యేకమైనటువంటిదే. కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది, ఎంతో గొప్ప శక్తివంతమైనటువంటిది నిమ్మకాయ. ఈ నిమ్మకాయ పరిహారం అందులో కార్తీక bhudavaram రోజున ఈ నిమ్మకాయతో చేసే పరిహారం ఖచ్చితంగా మీ దరిద్రాన్ని ఒక గంటలోనే తొలగిస్తుంది. నిమ్మకాయ అనేది ఎంతటి ఘోరమైనటువంటి ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నా సరే, లేదా మీకు జీవితంలో కష్టాల్లో ఉన్నా, నరదృష్టి సైతం అధికంగా ఉన్నా సరే, ఈ నిమ్మకాయ నరదృష్టిని, వాస్తు దోషాలను కూడా తొలగిస్తుంది. వాస్తుపరంగా ఎదుర్కొంటున్న సకల సమస్యలను కూడా తొలగించటంలో నిమ్మకాయ చాలా ముందుంటుంది. అంతేకాదు, నిమ్మకాయ అనేది మన చుట్టూ ఉండే చెడు గాలిని ఇట్టే తొలగిస్తుంది. చెడు శక్తులు ఏవైతే మన చుట్టూరా ఉన్నాయో ఆ చెడు శక్తులను తొలగించటంలో నిమ్మకాయ చాలా ముందుంటుంది. చెడు శక్తి, దుష్ట శక్తుల ప్రభావం వాటిని తప్పకుండా నిమ్మకాయ తొలగిస్తుంది. నిమ్మకాయ అనేది మన దరిద్ర బాధలను తొలగిస్తుంది. నిమ్మకాయ ఎంతో పవిత్రమైనటువంటిది కనుక మర్చిపోకుండా రేపు బుధవారం రోజున నిమ్మకాయతో ఈ యొక్క పరిహారం చేస్తే చాలు. ఎంతో శక్తివంతమైనటువంటి ఈ పరిహారాలను ఎవరైతే చేస్తారో నిమ్మకాయతో, అలాంటి వారికి ఖచ్చితంగా జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు, గొడవలు అనేవి తొలగిపోతాయి. ప్రతి గొడవ అనేది తొలగిపోయి జీవితం అంతా కూడా అదృష్టవంతంగా మారిపోతుంది. జీవితంలో ఎదుర్కొనేటటువంటి ప్రతి గొడవ కూడా తొలగిపోయి మన జీవితం అనేది మనకు నచ్చిన విధంగా కూడా మారిపోతుంది. ఇలా మనకు నచ్చిన విధంగా మన జీవితం మారాలి అన్నా, లేదా మన జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా మీరు మర్చిపోకుండా రేపు కార్తీక బుధవారం రోజున ఒకే ఒక్క నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి. మనం ఎప్పుడైనా సరే నూతన గృహ ప్రవేశం చేసినా, లేదా గృహానికి దృష్టిని తీసినా, లేదా ఇంట్లో వారు బాగుండాలి అని దృష్టిని తీసినా, పిల్లలకు దృష్టిని తీసినా నిమ్మకాయతోనే తీస్తూ ఉంటాము. ముఖ్యంగా నూతనంగా వాహనాలు కొన్నా సరే ఆ వాహనాలకి నిమ్మకాయను కడుతూ ఉంటాము. నిమ్మకాయను వాహనం కింద పెట్టి మొదటిసారిగా తొక్కిస్తూ ఉంటాము. ఇలా నిమ్మకాయ అనేది ఖచ్చితంగా ఘోరమైనటువంటి నె అంటే నెగటివ్ ఎనర్జీని, నరదృష్టిని సైతం తొలగించటంలో ముందుంటుంది. నిమ్మకాయ అతి పవర్ఫుల్ అని చెప్పుకోవచ్చు. అందుకే మనకిలా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో దృష్టిని తొలగించటంలో తప్పకుండా నిమ్మకాయను వాడుతూనే ఉంటాము. ఎన్నో రకాల తాంత్రిక పరిహారాలలో కూడా నిమ్మకాయను అధికంగానే వాడుతూ ఉంటాము. ఇలా నిమ్మకాయ అనేది చాలా శక్తివంతమైనటువంటిది. నిమ్మకాయతో చేసే ప్రతి పరిహారము కూడా మన జీవితా జీవితం అనేది మారిపోతుంది. నిమ్మకాయ అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. ఖచ్చితంగా మన జీవితంలో నుండి అంటే మన జీవితంలో నుండి అనేక రకాల కష్టాలు ఉంటాయి కదా, వాటన్నింటినీ కూడా ఎప్పుడెప్పుడు తొలగిపోతాయా, వాటన్నింటినీ ఎప్పుడు తొలగించుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటాము. అలాంటి సమయంలో మనం ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి మరి ఎక్కడెక్కడ చూపించుకుంటూ మనం నెగటివిటీని తొలగించుకోవాలి అనుకుంటాము. కానీ మన వంటగదిలో, మన ఇంట్లో, మన చుట్టుప్రక్కల ఉండేటటువంటి వస్తువులే మనకు ఎన్నో రకాల చెడుని తొలగించటానికి ఉపయోగపడుతుంది అనేటటువంటి విషయాన్ని పూర్తిగా మర్చిపోతూ ఉంటాము.
కానీ ఈ యొక్క పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారికి తప్పకుండా దరిద్రం అనేది తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. దరిద్ర బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. అంతేకాదు మన జీవితం అనేది మనకు నచ్చిన విధంగా కూడా మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. మన యొక్క అదృష్టం అనేది ఖచ్చితంగా మనకు నచ్చిన విధంగా మారిపోతుంది. సకల ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. అలానే మనకు నిమ్మకాయ అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. నిమ్మకాయ అంటే శక్తి దేవతలకి చాలా ఇష్టం. అంటే దుర్గామాతకి లేదా మనకు అంటే ఇప్పుడు గ్రామ దేవతలు ఎవరైతే ఉన్నారో పెద్దమ్మ తల్లి, పోచమ్మ తల్లి, ఇలా గ్రామ దేవతలు, గ్రామాన్ని కాపాడే దేవతలకి నిమ్మకాయ అంటే చాలా ఇష్టం. ఇలా నిమ్మకాయ అంటే చెడుని తొలగించటంలో, దుష్టశక్తులను నుండి విముక్తి కలిగించడంలో నిమ్మకాయ చాలా ముందుంటుంది. అదేవిధంగా ఈ నిమ్మకాయతో రేపు బుధవారం రోజున చేసే ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా జీవితంలో ఉండే ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి. నిమ్మకాయను వ్యాపార స్థలంలో కూడా అధికంగా పెడుతూ ఉంటాము. అది కూడా ఎలా అంటే ఒక గ్లాస్లో నీటిని పోసి అందులో దొడ్డు ఉప్పుని వేసి తర్వాత అందులో నిమ్మకాయను వేసి మనం వ్యాపార స్థలంలో పెడుతూ ఉంటాము. ఇలా పెడితే ఏంటంటే అందులో ఉండే నీరు, ఉప్పు, నిమ్మకాయ పూర్తిగా నరదృష్టిని లాగేసుకుంటుందన్నమాట. అంటే ఏదైతే నిమ్మకాయను మనం నీటిలో వేసి వ్యాపార స్థలంలో పెట్టామో అప్పుడు ఆ నిమ్మకాయ అలానే దొడ్డు ఉప్పు అలానే నీరు నీరు కూడా నెగిటివిటీని చాలా బాగా లాగేసుకుంటుంది. అలా నిమ్మకాయ అనేది చెడుని పూర్తిగా లాగేసుకుంటుంది. అంతేకాదు మన ఇంటి ముందర కూడా ఈ యొక్క నీటి గ్లాసుని పెట్టుకోవచ్చు. ఎక్కడ అంటే గనక మనం తూర్పు వైపుకి ఈ యొక్క నిమ్మకాయను ఎడమ వైపుకి పెట్టుకోవాలి. తూర్పు వైపుకి ఎడమ అంటే తూర్పు వైపుల్లోనే మనకు ఎడమ భాగంలో పెట్టుకోవాల్సి ఉంటుంది ఈ గ్లాసుని. అంటే ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి. ఖచ్చితంగా గాజు గ్లాసుని మాత్రమే తీసుకోవాలి. ఆ గాజు గ్లాసులో నీటిని పోసి దొడ్డు ఉప్పుని వేసి అందులో ఒక బాగా పండినటువంటి నిమ్మకాయను వేయాలి. బాగా పండిన ఒక నిమ్మకాయను ఆ నీటిలో వేసేసి తర్వాత ఆ నిమ్మకాయను నీటిలో వేసిన తర్వాత ఆ నీటిని మనం తూర్పు వైపుకి తూర్పు వైపుకి ఉండేలాగా ఎడమ భాగంలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నట్లు అయితే గనక ఇంట్లోకి ఏ చెడు శక్తి కూడా చొరబడదు. అంతేకాదు దరిద్రం కూడా తొలగిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ కూడా పూర్తిగా తొలగిపోతుంది. అదృష్టం అనేది కలిసి వస్తుంది. సకల దరిద్ర బాధల నుండి విముక్తి కూడా లభిస్తుంది. కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. కోట్లకి అధిపతిగా మారిపోతాము. సకల దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. కనుక ఇక అలా చేస్తే గనక దృష్టి దోషం రాదు. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. కుటుంబంలో ఉండేటటువంటి గొడవలు, సమస్యలు కూడా తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీనే కాదు అంటే మనకు ప్రతికూలంగా ఉండేటటువంటి శక్తుల యొక్క ప్రతికూల ప్రభావాలు కూడా తొలగిపోయి అనుకూల ప్రభావాలు అనేవి ఏర్పడతాయి. అంతేకాదు అనుకూలత అనేది ఎక్కువగా ఏర్పడుతుంది. అందువల్ల జీవితంలో కష్టాలు అనేవి ఉండవు అని చెప్పుకోవచ్చు. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కనుక మర్చిపోకుండా ఇలా చేయండి. ఇంట్లో ఎంతటి నెగిటివిటీ అయినా తొలగిపోతుంది. అంతేకాదు ఈ యొక్క నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయకు ఒక ఒక అంటే ఒక ఇనుప మేకుని తీసుకొని నిమ్మకాయకి పూర్తిగా హోల్స్ పెట్టండి. అంటే హోల్స్ అంటే చిన్న చిన్నగా రంధ్రాల్లాగా చేయండి. లోపలి వరకు కూడా రంధ్రాల్లాగా చేయండి. అలా చేసిన నిమ్మకాయను పట్టుకొని ఇల్లంతా కూడా తిరగండి. అలా తిరిగిన తర్వాత ఆ నిమ్మకాయను మీ ఇల్లంతా తిరిగేటప్పుడు ఖచ్చితంగా మీ కష్టాలను చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఆ నిమ్మకాయను ఎవరూ తొక్కని ప్రదేశంలో ఒక రాగి చెట్టు కానీ లేదా వేప చెట్టు కానీ లేదా అంటే మీకు ఇంకా జిల్లేడు చెట్టు కానీ ఇలా కొన్ని దైవాంగికమైనటువంటి చెట్లు అనేవి ఉంటాయి కదా, వాటికి మన దరిద్రాన్ని తొలగించే శక్తి ఉంటుంది కనుక ఆ చెట్ల దగ్గర తప్పకుండా ఈ నిమ్మకాయను వేసి పడవేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా కోరుకున్నంత ఐశ్వర్యం వచ్చి పడుతుంది. గంటలోనే కష్టాలు తొలగిపోతాయి. మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకుంటాయి. అంతేకాదు ఆర్థికంగా కావచ్చు, అనారోగ్యపరంగా కావచ్చు, వాస్తుపరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఇలా మీరు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. అంతేకాదు జీవితం మీకు అనుకూలంగా మారుతుంది. ఇలా మనకు నిమ్మకాయ ప్రతి ఒక్కటి అంటే దరిద్రాన్ని కూడా తొలగించటంలో చాలా అంటే చాలా ముందుంటుంది నిమ్మకాయ. ఈ యొక్క నిమ్మకాయతో మనం రేపు bhudavaram రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయాలి. ఇలా మేకులతో నిమ్మకాయకు రంధ్రాలు చేయటం వల్ల ఆ నిమ్మకాయ ఏదైతే ఉందో చెడు గాలిని, మన చుట్టూ ఉండే నకారాత్మక శక్తి ఏదైతే ఉందో ఆ శక్తిని పూర్తిగా నిమ్మకాయ లాగేసుకుంటుంది. అందువల్ల జీవితంలో నుండి ప్రతి కష్టం కూడా తొలగిపోతుంది. నరదృష్టిని, కష్టాన్ని తొలగించుకొని మనకు అంటే ఎప్పుడైతే మన ఇంట్లో కొన్ని చెడు శక్తులు ఉంటాయో ఆ చెడు శక్తులు ధనం రాకుండా ఆపుతూ ఉంటాయి. ధనాన్ని మన ఇంటి లోపల వరకు రాకుండా ఈ యొక్క చెడు శక్తులు అనేవి ఆపుతూ ఉంటాయి. ఈ దుష్ట శక్తులు, చెడు శక్తుల వల్ల మన దరిద్రాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కనుక నిమ్మకాయ చాలా శక్తివంతమైనటువంటిది. బాగా పండిన నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి. పరిహారం నమ్మకంతో చేయండి. అప్పుడే ఫలితం కూడా మీ యొక్క నమ్మకానికి తగినట్లుగానే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా రేపు bhudavaram రోజున నిమ్మకాయను ఈ చెట్టు మొదట్లో పడవేయండి. అంటే రాగి చెట్టు కానీ, వేప చెట్టు కానీ, జిల్లేడు చెట్టు కానీ ఈ మూడు చెట్లల్లో ఏదైనా ఒక చెట్టు దగ్గర పడవేసి వస్తే అంటే వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళండి.